హాయ్ ఆల్, ఫస్ట్ పిల్లలందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే. సో రీసెంట్గా మా ఇంట్లో మా కికి గడ్ birthday అయ్యింది, మా తోడుకోడలు వాళ్ళ బాబు. ఈ మధ్య ఏంటో బేబ్లేడ్ ఫ్యాషన్ అంట. సో ఆ థీమ్లోనే కేక్ అండ్ ఆ థీమ్లోనే డెకరేషన్ అయితే స్మాల్గా చేశాము. సో వాడి ఫ్రెండ్స్ అందరూ గ్యాదర్ అయిపోయారు. వాడు చూడండి టెన్త్ birthday కదా, వెరీ ఎక్సైటింగ్గా ఉన్నాడు, డాన్సులు కూడా వేస్తున్నాడు. ఇంకా పిల్లలకి బర్త్డేస్ అంటే ఎంత హ్యాపీనెస్ ఇస్తుందంటే వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారు, వాళ్ళ గిఫ్ట్స్ ఇస్తారు. సో ఇంక ఇలాగా అబ్బాయిలు అయితే కోతి కొమ్మచ్చలే ఆడతారు, ఆ ఎంజాయ్మెంటే వేరు. సో నేనైతే కొన్ని బ్రెయిన్ గేమ్స్ ఏజ్కి తగ్గట్టు కండక్ట్ చేశాను. దానికంటూ చిన్న చిన్న గిఫ్ట్స్ అయితే ఇచ్చాము. చిన్న పిల్లలకి ఒక టైప్, కొంచెం ఒక ఏజ్ వాళ్ళకి ఒక టైప్, అట్లా గేమ్స్ అనేవి కండక్ట్ చేసాము. ఇంకా వాళ్ళు మంచిగా స్నాక్స్ తినేసి వెళ్ళిపోయారు. మా వాడి టెన్త్ birthday కాబట్టి నేను టెన్ గిఫ్ట్స్ ప్లాన్ చేశాను వాడికి ఇష్టమైనవన్నీ. So these are the celebrations we had on that day. ఈ వీడియో నచ్చితే లైక్ షేర్ చేయండి, మన ఛానల్ కు సబ్స్క్రైబ్ చేయండి.